హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇళ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. ఇల్లు నిర్మించుకోవడానికి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ఇవ్వబోతున్నారు. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇళ్లకు సంబంధించిన అదిరిపోయే శుభవార్తను ప్రభుత్వం ప్రకటించింది. ఇల్లు లేని నిరుపేద కుటుంబాలందరికీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొత్తగా నలభై వేల ఇళ్లను మంజూరీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ముప్పై వేల ఇల్లు కాగా ప్రస్తుత ఏడాదికి ఎనిమిది వేల ఇల్లు కేటాయించారు. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఒక్కో ఇంటికి రెండు లక్షల యాభై వేల రూపాయల సహాయం ఇవ్వనున్నారు. అందులో కేంద్రం వాటా ఒక లక్ష యాభై వేల రూపాయలు కాగా రాష్ట్రం నుంచి మరో ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు. గత వైసీపీ హయాంలో సుమారు ఒక లక్ష ఎనభై వేలు ఇల్లు ఇచ్చినప్పటికీ పనులు నత్తనడకన సాగి ఆగిపోయాయి. వాటిని త్వరలో పూర్తి చేయాలని ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఈసారి కేంద్రం రాష్ట్రం కలిపి లబ్ధిదారులకు మొత్తం సుమారు తొంభై లక్షల రూపాయల వరకు సాయం అందిస్తున్నారు. P M A Y urban two point O పథకం కింద తొలి విడతలో నలభై వేల ఇళ్ల నిర్మాణానికి భారీ బడ్జెట్ కూడా మంజూరీ చేశారు. కేంద్రం తన వాటాగా ఒక లక్ష యాభై వేల రూపాయలు, రాష్ట్రం మరో ఒక లక్ష రూపాయలతో కలిపి లబ్ధిదారులకు అందుతుంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.